హాయ్ అండి, welcome back to Vijaya home recipes. Carrot beans ఫ్రైని వాళ్ళు నేను చూపించబోయే స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ చేసుకుని తినాలనిపించేలా ఉంటుందండి. టేస్టే కాకుండా ఈ రెసిపీ చాలా చాలా హెల్దీ, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీ స్టార్ట్ చేద్దామా? ముందుగా ఫ్రై పొడి కోసం 1 టేబుల్ స్పూన్ పల్లీలు వేసి 1 నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. పల్లీలు తగిన మోతాదులో తీసుకోవటం వల్ల శరీరంలో మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది. ఇంకా ఇందులో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ గుమ్మడి గింజలు వేసి 1 నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. గుమ్మడి గింజల్లో జింక్, ఐరన్, సెలీనియం వంటి పోషకాలు ఉంటాయి. ఇవి థైరాయిడ్ని కంట్రోల్లో ఉంచుతాయి. ఇంకా మహిళల్లో హార్మోన్ల సమస్యలను దూరం చేస్తాయి. ఇప్పుడు ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు వేసి 30 సెకండ్ల పాటు లో ఫ్లేమ్లోనే వేయించండి. బోన్ హెల్త్ కోసం పనిచేసే కాల్షియంతో సహా అనేక పోషకాలు ఈ నువ్వుల్లో ఉంటాయి. వీటిని ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత చిన్న మిక్సీ జార్లో ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, గుమ్మడి గింజలు వేసి రఫ్గా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఈ స్టేజ్లోనే వేయించి పెట్టుకున్న నువ్వులు కూడా వేసి ఎక్కువసేపు కాకుండా ఒకే ఒక్కసారి గ్రైండ్ చేయండి. ఇదిగోండి, ఫ్రై పొడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఎండుమిర్చి, 1 టీ స్పూన్ శనగపప్పు, అలాగే 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు వేసి దోరగా వేయించుకోండి. ఆవాలు చిట్టపడలాడాక 1 టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసి ఫ్రై చేసి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలను వేసి దోరగా వేయించుకోండి. ఇప్పుడు సన్నగా తరిగిన 1 టేబుల్ స్పూన్ వెల్లుల్లి వేసి దోరగా వేయించండి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలను తీసుకొని బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసి ఒకసారి మిక్స్ చేసి హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసి ఫ్రై చేయండి. ఇప్పుడు 1 కప్పు చిన్నగా కట్ చేసిన క్యారెట్ ముక్కలను వేసి 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. 2 నిమిషాల తర్వాత 1 కప్పు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బీన్స్ వేసి ఒకసారి కలిపి మూత పెట్టి 10 నిమిషాల పాటు ఉడికించండి. క్యారెట్ ముక్కలను ఎంతైతే తీసుకున్నామో అదే క్వాంటిటీలో బీన్స్ ముక్కలు తీసుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి.
ఇప్పుడు మూత తీసి ఒకసారి మిక్స్ చేసి చూశారు కదండి, క్యారెట్ ఇంకా బీన్స్ బాగా మగ్గాయి. ఫ్రై అనేది దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న పొడిని వేసి అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. సో ఇంతేనండి, ఎంతో హెల్దీ అయిన క్యారెట్ బీన్స్ ఫ్రై రెడీ అయిపోయింది.